హైదరాబాద్ ఆషాఢ మాస బోనాల సందర్భంగా పోయిన నెల జూన్ 26 నాడు గోల్కొండ జగదాంబ మాత తొలి బోనం నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమము 1వ తేదీ నాడు బల్కంపేట అమ్మవారి కళ్యాణం, దాని తదుపరి 13 మహంకాళి ఉజ్జయిని బోనాలు, 20 తారీఖు లాల్ దర్వాజా, అదేవిధంగా అంబర్పేట, ఈ విధంగా అనేక హైదరాబాద్ లో ఉన్నటువంటి దాదాపు 3000 చిల్లర దేవాలయాల్లో ఆషాఢ మాస బోనాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఆషాఢ మాస బోనాలను దిగ్విజయంగా పూర్తి చేయడానికి ప్రభుత్వ పరంగా అన్ని రకాల ఏర్పాట్లు ప్రజల భాగస్వామ్యంతో అధికారుల సహకారంతో చేయడం జరుగుతూ ఉంది. ఏ ఉత్సవమైనా ఏ కార్యక్రమమైనా ప్రజల సహకారం కావాలి కాబట్టి ఉజ్జయిని లాల్ దర్వాజాతో పాటుగా అంబర్పేట కూడా పెద్ద దేవాలయంగా స్థానికంగా దేవాలయం పరిధి ఏర్పాట్ల పరంగా ఎక్కడ ఇబ్బందులు ఉండొద్దని క్షేత్రస్థాయి అధికారులతో కూడా రివ్యూ చేస్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా వివిధ డిపార్ట్మెంట్ అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది డ్యూటీ ఏదో మనం ఉద్యోగం చేస్తున్నాం అనేది కాకుండా ఒక దైవభక్తి, దేవుడి ఆషాఢ మాస బోనాల సందర్భంగా మనకి ఒక గొప్ప సేవ చేసేటువంటి అవకాశం దొరికింది. ఈ ఆషాఢ మాస బోనాల సందర్భంలో ఈ పదవి బాధ్యత ద్వారా ఈ రోజు ఇక్కడ జరిగేటువంటి ఆషాఢ మాస బోనాల ఉత్సవాల్లో ప్రజలకు సౌకర్యాలు కలిగించే విషయం లోపల విధి నిర్వహణ పరంగా ఎక్కడ కూడా అలసత్వం కానీ ఇబ్బంది కానీ కొంత ఇబ్బంది ప్రజలకు కలగకుండా ఉండే విధంగా మరి ఏర్పాట్లు చూడాలని సందర్భంగా నేను కోరుతూ, మరి గౌరవ స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు హనుమంతరావు గారు, వివిధ మాజీ కార్పొరేటర్లు, టెంపుల్ నిర్వాహకులు, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు, ఈరోజు అందరి బాధ్యతగా సామాజిక బాధ్యతగా ఈ దేవాలయ ఉత్సవాన్ని నిర్వహించాల్సిందే సందర్భంగా కోరుతూ అడిషనల్ కలెక్టర్ ముకుందరెడ్డి గారి కార్యక్రమం నడపాల్సిందిగా కోరుతారు. ముకుందరెడ్డి గారు.
వెంకటనా ఇటు వస్తే ఆపుదామే.
అగ్నే త్వం భావయానవ్యో.